Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. ఆర్థిక క్రమశిక్షణ తీసుకువచ్చి ఆరు గ్యారంటీలను అమలు చేస్తామని రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు అన్నారు. శనివారం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు రామగిరి మండలంలో పర్యటించి ఎంజీఎన్ఆర్ఈజీఎస్ జీపీ నిధులు ఇరవై మూడు లక్షల అంచనా వ్యయంతో నిర్మించిన కల్వచర్ల గ్రామ పంచాయతీ కార్యాలయ భవనాన్ని ప్రారంభోత్సవం చేశారు. అనంతరం రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ళ శ్రీధర్ బాబు మాట్లాడుతూ కల్వచర్ల గ్రామంలో గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న సమయంలో గ్రామంలో రోడ్డు నిర్మించడం జరిగిందని, గత ప్రభుత్వం రోడ్డుకు కనీసం మరమ్మతులు కూడా చేయలేదని, గ్రామ ప్రధాన రహదారి కమాన్ నుంచి లంక కేసారం వరకు గల రోడ్డుకు మంజూరు చేయిస్తానని, గ్రామానికి సంబంధించిన సమస్యలను సర్పంచ్, ఎంపీటీసీ, గ్రామ వార్డు సభ్యులు తన దృష్టికి తీసుకువచ్చారని, తన పరిధిలో ఉన్న సమస్యలను తప్పకుండా పరిష్కారానికి చర్యలు తీసుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో రామగిరి తహసీల్దార్ రామచంద్రరావు, డిఎల్పిఓ రాంబాబు, ఎంపీపీ అరెల్లి దేవక్క, కొమరయ్య గౌడ్, సర్పంచ్ గంట పద్మ వెంకటరమణారెడ్డి, ఉప సర్పంచ్ ఎంపీటీసీ సందీప్, పంచాయతీ కార్యదర్శి సాత శ్రీనివాస్, గ్రామ వార్డు సభ్యులు, కోఆప్షన్ మెంబర్స్, ఇతర ప్రజాప్రతినిధులు, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పథకాలను అమలు చేయడం జరిగింది. మిగతా పథకాల అమలుకు కృషి చేస్తున్నది కాబట్టి అరువులకొచ్చింది అభయహస్త పథకం మల్లల్ల నేరల్ల పల్లెల్లా. మన అందరి బతుకుల్లో అయ్యింది దీపం మల్లల్ల నేరల్ల పల్లెల్లా.
బాధపడే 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 కళ్ళ చూసి బాధపడే బాధ.
సర్పంచ్ సర్పంచ్ గారు సర్పంచ్ గారు సర్పంచ్ గారు.
నూతన గ్రామ పంచాయతీ భవనం ప్రారంభోత్సవం చేస్తున్న సందర్భంలో మరి అధ్యక్షురాలు సర్పంచ్ గారు గంటా పద్మ వెంకటరమణారెడ్డి గారితో పాటు ఎంపీటీసీ సోదరుడు సోదరులు సందీప్ గారు, ఉప సర్పంచ్ గారు, మా గౌరవ వార్డు సభ్యులందరూ, అదేవిధంగా కోఆప్షన్ సభ్యులు, మరి మా సోదరిమణి ఎంపీపీ గారు దేవక్క గారు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మిత్రులు, సోదరులు అందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు కావడానికి ఈ ప్రాంతంలో నన్ను ఆశీర్వదించి ప్రత్యేకంగా రామగిరి మండలం కల్వచర్ల గ్రామానికి వచ్చిన తరుణంలో మా కల్వచర్ల గ్రామానికి సంబంధించిన మా అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళందరికీ హృదయపూర్వకంగా నేను వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాపై విశ్వాసం ఉంచి, కాంగ్రెస్ పార్టీ పరంగా విశ్వాసం ఉంచి పెద్ద మెజారిటీతో ఈ గ్రామంలో మీరందరూ ఆశీర్వాదం ఇచ్చారు. ఈ గ్రామానికి సంబంధించిన ప్రధానమైన రహదారి ఆ రోజు మేము మా కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ ప్రధాన రహదారి చేసినాం. ఈ రోజు వరకు కూడా దాన్ని మరమ్మతులు కాలే. మళ్ళా తిరిగి మేము ఆ రోజు చెప్పినాం, ప్రధాన రహదారి కమా కమాన్ నుంచి లంకకేసారం వరకు మరొక మారు ఈ రోడ్డుకు సంబంధించిన అంశం విషయంలో మరి ఈ బడ్జెట్ ప్రవేశపెట్టిన తదాంతరం మరి రోడ్డు శాంక్షన్ చేయించడం మా ప్రధానమైన కర్తవ్యంగా ముందుకు తెలుస్తూ ఈ గ్రామానికి సంబంధించిన మరి మా మిత్రులందరికీ సంబంధించిన సమస్యలు ఇప్పుడే వార్డు సభ్యులు, ఉప సర్పంచ్ గారు, మా ఎంపీటీసీ గారు, మా సర్పంచ్ గారు మరి గ్రామాని పరంగా ఉన్న సమస్యలను మాకు చెప్పడం జరిగింది. తప్పకుండా మా పరిధిలో ఉన్న అన్ని కార్యక్రమాలకు కార్యాచరణ తీసుకొని ముందుకు పోవడం జరుగుతుందని మా కల్వచర్ల గ్రామస్తులందరికీ కూడా తెలియజేస్తూ, ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల భాగంలోనే ఉచిత మహిళా బస్సు సౌకర్యాన్ని తొమ్మిదో తారీఖు నుంచి నెల రోజులు కావస్తూ ఉంది. వారందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం మా అక్కలకి చెల్లెళ్ళకి కల్పించడం జరిగింది. పది లక్షల రూపాయల రాజీవ్ ఆరోగ్యశ్రీని పెంచి వారికి వైద్య సదుపాయాలు అందించే కార్యాచరణ అమలులో ఉంది. ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మా ఆరు గ్యారెంటీలు ప్రధాన ధ్యేయం. దానిలో భాగంగానే ఆర్థిక క్రమశిక్షణ లేకుండా నడిపిన గత ప్రభుత్వం ఈరోజు మేము ఆర్థిక క్రమశిక్షణ తీసుకొచ్చి మా ఆరు గ్యారెంటీలను అమలు చేసే బాధ్యత భాగంలోనే ఒక కార్యాచరణ సిద్ధం చేసుకుంటా ఉన్నాం. మొన్న ఈ మధ్యలో జరిగిన ప్రజాపాలన కార్యక్రమంలో తీసుకున్న దరఖాస్తులను కూడా మరి డూప్లికేసీ లేకుండా అస్సలు సిస్సలైన అర్హుదారులు మేము చెప్తా ఉన్నాం, రేపు తీసుకునే ప్రతి కార్యక్రమం కూడా పేదవాడికి, అతి పేదవాడికి నిష్పక్షపాతంగా ఎంపిక చే కార్యక్రమం చేసి వారికి ఈ లబ్ధి చెందే విధంగా ఒక కార్యాచరణను తయారు చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. అదే ప్రయత్నంలోనే ముందుకు సాగుతాం. నేను ఈరోజు కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాను, ఆశీర్వాదం ఇచ్చిండ్రు, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి బలం ఇచ్చిండ్రు. ఆ క్రమంలోనే ప్రజలు మా పైన పెట్టుకున్న నమ్మకాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్న భాగంలో మేము ముందుకు నడుస్తాం. మీ ఆశీస్సులు కోరుతూ మరొకసారి మా గ్రామ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకి, మా సోదరుడు ఎంపీటీసీకి అందరికీ కూడా ఈ సందర్భంలో శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ మా సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులైన అనేక మంది, మా గ్రామ శాఖ అధ్యక్షుడు, మా మాజీ జెడ్పీటీసీ సభ్యుడు రమణారెడ్డి గారు, మరి అదేవిధంగా అనేక మంది మిత్రులు మరి ఇక్కడ ఉన్న తరుణంలో ఈరోజు మేము కూడా వారికి తెలియజేస్తూ ఉన్నాం, మంచి చేద్దాం, మంచి కార్యక్రమాలు చేద్దాం. ఈరోజు ప్రశాంతతను నెలకొల్పాలని మనం ఈరోజు చూస్తే నెల రోజుల నుంచి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ శాసనసభ్యుడిగా ఎన్నుకున్నా, ప్రభుత్వం వచ్చినా అరాచకం సృష్టించలే.
మీరు రెండు వేల పద్నాలుగులో చూసిండ్రు ఏ విధంగా ఉండే వాతావరణం. ఆ వాతావరణం వల్ల తిరిగి రావద్దని ఈరోజు ఎక్కడ కూడా ప్రశాంతమైన వాతావరణంలో ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో ముందుకు నడుస్తూ ఉన్నాం. మీ ఆశీర్వాదాన్ని కోరుతా ఉన్నాం. Thank you.